ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఆధ్వర్యంలో ఇందుకూరుపేట మండలం నర్సాపురం అడిగోపుల సుధీర్కు వైద్య ఖర్చుల నిమిత్తం 1,00,000 రూపాయల నగదును ఆర్థిక సహాయం అందజేశారు. ఇటీవల కాలంలో అడిగోపుల సుధీర్ కుటుంబ సభ్యులు నలుగురు యాక్సిడెంట్లో చనిపోగా, ఆయనకు దెబ్బలు తగిలి తీవ్ర అనారోగ్యం పాలైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఆయనకు ఆర్థిక సహాయం అందజేసినట్లు సోమవారం ఈ కార్యక్రమంలో పద్మశాలి యువసేన రాష్ట్ర ప్రతినిధి మునుగా రమేష్, గోలివంశీలు ఆధ్వర్యంలో పద్మశాలి నేతలు పాల్గొని ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి పెంచలయ్య, వాసు, దయాకర్, పురంధర్, గోలి మదన్, కెవి శేషయ్య, బుధవారపు బాలాజీ, సురేష్, సోమ గోపాల్, హరనాథ్, రాజశేఖర్, వంశీ, మాఘం వెంకటేశ్వర్లు, సుధీర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. యాక్సిడెంట్లో కుటుంబ సభ్యులను కోల్పోయి వైద్యానికి ఇబ్బంది పడుతున్న సుధీర్కు ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఆదుకోవడంతో ఆయన వారికి కన్నీటితో ధన్యవాదాలు, కృతజ్ఞత తెలిపారు.
అన్నా, కొంచెం ముందుకు రండి.
ముందుకు కాదు, వెనక్కుంటేనే బాగా, వెనక్కుంటేనే బాగా.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఏపీపీవైఎస్ తరపున మాకు నెల్లూరు జిల్లా నరసాపురం గ్రామంకి సంబంధించిన అడిగోపుల సుధీర్ గారికి యాక్సిడెంట్ అయింది 2 మంత్స్ క్రితం. ఆయన మోకాలు భాగం నుంచి కింద పైకి వరకు బాగా డ్యామేజ్ జరగడం వల్ల ఆరోగ్య నిమిత్తం కోసం మా యువసేనని వాళ్ళు సంప్రదించడం జరిగింది. ఈ సందర్భంగా మేము వచ్చి వాళ్ళని పరామర్శించి మేము ఉన్నామని ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చాము. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఒక పిలుపు మేరకి రాష్ట్రంలో ఉన్న అందరూ కలిసి ఆ కుటుంబానికి 1 లక్ష రూపాయల వరకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సాయం చేసిన ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇలాగే ఇంకా మేము ఇది 14వ కార్యక్రమం మేము చేపట్టాము. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన స్టార్ట్ చేసిన కానీ ఇది 14వ కార్యక్రమం. ఇలాగే రాష్ట్రం మొత్తంగా మేము ఇంకా సేవా కార్యక్రమాలు ముమ్మరం చేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క దాతకి మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇప్పటికి వచ్చిన దానికి మాజీ అధ్యక్షులు కొప్పర్తి హరినాథ్ గారు, చింతలపూడి పెంచలీ గారు, బుద్ధవరపు బాలాజీ గారు, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు రామనాథ రాజశేఖర్ గారు, మా కడిమి వెంకట శాస్త్రి సార్ గారు, ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు, ఇట్లా మా జిల్లా నుంచి వచ్చిన ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన తరపున మాగ వెంకటేశ్వర్లు గారు, తుమ్మలచెల్ల వాసు, దయాకరు, పురందరు, అలాగే మా రాష్ట్ర పద్మశాలి యువసేన తరపు నుంచి పల్నాడు జిల్లా నుంచి వచ్చిన గోలి వంశీ గారు, గోలి వంశీ, గోలి మదన్ గారు, వంశీ, పాల అశోక్ గారు ఇలా వచ్చి మాకు సహాయ సహకారాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఓకే చెప్పి.
Okay sir.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఒక ప్రమాదం జరిగినప్పుడు ఒక నిరుపేద పద్మశాలి కుటుంబానికి అండగా ఉండేందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ స్పందించి ప్రతి ఒక్కరూ తనకు తోచినంత సహాయం అందించి 1 లక్ష రూపాయలు ఆ కుటుంబానికి బాసటగా నిలిచినందుకు నిజంగా ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ప్రతినిధులకి, దీన్ని కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో విద్యా వైద్యానికి మొదటి ప్రాధాన్యతనిస్తూ వంశీ గారు కానివ్వండి, మన రమేష్ కానివ్వండి, వీళ్ళ బృందం మొదటి నుంచి కూడా ఎక్కడ ఆపదంటే అక్కడ వాళ్ళు వచ్చి వాళ్ళ పరామర్శించి యావత్ రాష్ట్రం మనం ఏం చేయగలం అనేటటువంటిది చర్చించి మాలాంటి వాళ్ళతో కూడా సహకారం తీసుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషం తెలియజేస్తున్నాం. ఇంకోటి, భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలకి వాళ్ళ మద్దతు కావాలి. వాళ్ళకి సహకరించేందుకోసం మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాం. ఈ విషయంలో ఈ ప్రమాదం జరిగిన ముందు కూడా ఈ కుటుంబంలో చాలా విషాదకర సంఘటన జరిగింది. అప్పుడు మన గౌరవనీయులు కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు స్పందించి కొంత సహాయం కూడా చేశాము. అయితే ఏ రాజకీయాలకు కానీ ప్రభుత్వానికి కానీ సంబంధం లేకుండా స్వచ్ఛందంగా కేవలం మా కులానికి సంబంధించినటువంటి వాళ్ళకి అండగా ఉండాలనేటువంటి మంచి ప్రయత్నంగా ఈ విధంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ అబ్బాయికి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఏ సహాయమైనా సరే చేయడానికి మేమందరం కూడా, పెంచలన్న కానీ మేము కానీ హర్నాథ్ అన్న కానీ అందరం కూడా ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం, సంతోషిస్తున్నాం.
హలో.
Thank you, thank you for all.
Okay.
Kovur నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామంలో పద్మశాలి కుటుంబం ఒక 4-5 నెలల క్రితం పూర్తి కుటుంబం మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఒక ప్రమాదవశాత్తు మొత్తం కుటుంబం మొత్తం కోల్పోయారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే పద్మశాలీలంతా వాళ్ళకి ఎంతో సానుభూతి చూపించారు. బాధపడ్డారు. కానీ ఎవరు ఈ స్థాయిలో ముందుకొచ్చి సహాయం చేయలేదు. ఈరోజు పద్మశాలి యువసేన రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాలు చూస్తుంటే మాలాంటి వాళ్ళకు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి అని హెచ్చరించినట్టు.
అడుగోపుల సుధీరు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అవడంతో కాలు విరిగిపోయింది. ఇందుకు సాయంగా మా పద్మశాలి సంఘం సహాయార్థం 1,00,000 రూపాయలు అందజేశారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.